కేసీఆర్ కేటీఆర్ హరీష్ రావు కవిత మాంటూరు రేవంత్ రెడ్డిని ఓడగొట్టాలే కాంగ్రెస్ని పడగొట్టాలే నేను అడగదలుచుకున్నాను మా అక్కల్ని ఏం పాపం చేసిన అక్క నేను ఎవరు దాన్ని ఆస్తి గుంచుకున్నానా ఎవరన్నా తల్లలేమైనా పెట్టుకుంటే నేను గుచ్చుక తిన్నానా పోని వాళ్ళ ఏమైనా ఫామ్ హౌస్ నేను నేనేమన్నా గుట్ట భూమి అడిగినా లేకపోతే వాళ్ళు దోసుకున్న సొమ్ములు ఏమైనా వాట అడిగినా ఆయనకు ఉన్న జన్వాడలు ఉన్న ఫామ్ హౌస్లో ఏమన్నా రెండు రూమ్లు ఏమైనా అడిగినా నేను ఏం చేసినా ఆడబిట్టల్ని బలోపేతం చేద్దామని చూసినా ఆర్టీసీ బస్సులో ఉచిత ప్రయాణం ఇచ్చిన ఆరోగ్యశ్రీలో పది లక్షలు ఇచ్చిన సిలిండర్ ఐదు వందలకి ఇచ్చిన రెండు వందల యూనిట్లు ఉచితంగా కరెంట్ ఇచ్చిన ఇల్లు కట్టుకోనీకే ఇంద్రమ్మ ఐదు లక్షల రూపాయలు ఇచ్చిన ఇవాళ లక్ష మంది ఆడబిడ్డలు నీటికి పిలిచి కోటీశ్వరులని చేస్తూ మీరు అరవై మూడు లక్షల సభ్యులున్న సంఘాలలో కోటి మంది కానీ కోటి మందిని కోటీశ్వరులని చేస్తా నేను చెప్పిన ఇదే మన తప్ప ఇదే మన మోసమా ఇదే వరకు అన్న అన్యాయమా కేసీఆర్ ఉన్నంతకాలం ఆయన బిడ్డ తప్ప ఎవరినని చూసిండా ఆడితే ఆమెనే ఆడాలి ఎంపీ కావాలంటే ఆమెనే కావాలి ఎమ్మెల్సీ కావాలంటే ఆమెనే కావాలి ఇక ఏదున్నా ఆయన బిడ్డ తప్ప ఇంకోరు బిడ్డలు దిక్కు చూసిండా ఆయన బిడ్డ ఆయనకి ఎంత ముద్దు మా అక్కల సెల్లర్లు మాకెంత ముద్దు కాదా మా అక్కల సెల్లర్లు బాగుండాలని మేము కోరుకుంటే తప్ప మీ సోదరుడుగా వ్యవసాయ కుటుంబం నుంచి నుంచిన నేను నల్లమల్ల అడవులో నుంచి అచ్చంపేట నుంచి హైదరాబాద్ వరకు వచ్చి చేసుకున్న పిల్లగా కుటుంబం నుంచి వచ్చినని నేను ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి అయితే